కర్నూలు జిల్లా కోడుమూరు వైసిపి ఎమ్మెల్యే సీటు తనకే వస్తుందని కోడుమూరు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో కోడుమూరు నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలతో ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. ఎన్నికల సమయంలో ఆశావాహులు ఎందరో వస్తుంటారని వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే తెలిపారు. 4.5 సంవత్సరాల నుంచి సీఎం ఆదేశించిన అన్ని కార్యక్రమాలను నిర్వహించారన్నారు. ప్రజల్లో నిజంగా తనకు బాగాలేదని సర్వేలో వస్తే సీటు రాకున్నా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నడుచుకుంటారన్నారు. 100% తనకే కోడుమూరు సీటు వస్తుందని డాక్టర్ సుధాకర్ తెలిపారు.
32 కోట్ల నిధులు ఆల్రెడీ టెండర్ ప్రాసెస్లో ఉంది అది కూడా. కాబట్టి అన్ని రోడ్లు వేపించి ఖచ్చితంగా మనం రోడ్లు డెవలప్మెంట్ యాక్టివిటీ చూపించి, సంక్షేమ పథకాలు చూసి, సంక్షేమ పథకాలను చూపించి, ప్రజా పరిపాలన వ్యవస్థను చూపించేసి, సచివాలయం వ్యవస్థ. యాక్చువల్గా మనము ఓన్లీ జగనన్న అభిమాని, నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తని. 2013 నుంచి కూడా నేను పార్టీలో ఉన్నా. నేను అభిమానం కొద్దీ వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చి ఒక హీరో మాదిరి జగనన్న చూసుకొని నేను ఆ హీరోయిజాన్ని మెచ్చి అదృష్టం కొద్దీ నాకు ఎమ్మెల్యే సీట్ రావడం, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పటి నుంచి కూడా మీ అందరూ మీడియా సోదరులు అందరూ కూడా తెలుసు నేను ఏ విధంగా కష్టపడ్డాను. అదేవిధంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అందరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా తెలుసు నేను ఏ విధంగా కష్టపడ్డాను, ఏ విధంగా ప్రజలు తిరిగాను. కాబట్టి జగనన్న అనే వ్యక్తి ఖచ్చితంగా సర్వేలు నిజం కూడా నాకు నిజం కూడా ప్రజల్లో బాగలేదు, ఓకే, నేను ఖచ్చితంగా మా జగనన్న చెప్పిన వెంబడే నేను తప్పుకుంటా, దాంట్లో ఎలాంటి అసలు క్వశ్చనే లేదు. నేను ఆయన హీరోయిజాన్ని నేను ఇష్టపడి వచ్చిన వ్యక్తి నేను. కాబట్టి ఎప్పుడైనా సరే ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏ పని చెప్పినా కానీ ఆ తూచ తప్పకుండా ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తాం. దాంట్లో ఆల్మోస్ట్ జగనన్న 4.5 సంవత్సరాల నుంచి అందరు ఎమ్మెల్యేలను అందరినీ కూడా గడప గడపకే తిప్పుతూ దాదాపు 3 సంవత్సరాల నుంచి తిప్పుతాడు. కాబట్టి అందరం కూడా ఖచ్చితంగా అన్నగారి కిందే పనిచేసుకుంటున్నాం, అన్నగారి కిందే ఉంటాం. దాంట్లో ఎలాంటి అనుమానం ఏం లేదు, పెట్టుకోదండి. మామూలుగా అందరూ వస్తుంటారు, పోతుంటారు, అందరూ కూడా ఆశ వాళ్ళు ఉంటారు. దాంట్లో మళ్ళా ఒక కాంపిటీషన్లో ఖచ్చితంగా అందరూ కూడా ప్రయత్నిస్తుంటారు. దాంట్లో మనం దాన్ని తీసుకొని దాదాపు 2 నెలలు 3 నెలల నుంచి నాకు తెలిసిన ఆశ వాళ్ళు దండిగా వస్తుంటారు. మనం మన పని మనదే. మన పని ఏంది, ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రజాప్రతినిధిగా 5 సంవత్సరాలు మనకి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనము.